2027 పుష్కరాలు ప్లాన్ ఉందా? లేక మళ్లీ ప్రాణాల మీద ప్రయోగమా? పుష్కరాలకు ఇంకా సమయం ఉందన్న నిర్లక్ష్య ధోరణే అసలైన ప్రమాదం. 2015లో ప్రాణాలు కోల్పోయిన వారి ఆత్మలు ఇంకా ప్రశ్నిస్తూనే ఉన్నాయి, మా మరణాల నుంచైనా మీరు పాఠం నేర్చుకున్నారా అని. కాని 2027కు వస్తున్నప్పుడు కూడా పరిస్థితి చూస్తే ప్రణాళికల కంటే ప్రకటనలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సమావేశాల పేరుతో ఫోటోలు, ఫైల్స్ పేరుతో హామీలు. అవి తప్ప భూమిపై స్పష్టమైన కదలిక ఎక్కడుంది?
ఘాట్ల వద్ద సామర్థ్యానికి మించి భక్తులను అనుమతిస్తే ప్రమాదం ఖాయం. ట్రాఫిక్ రూట్లు ముందే ఖరారు చేయకపోతే అంబులెన్స్ కూడా కదలలేని పరిస్థితి ఏర్పడుతుంది. వైద్య సదుపాయాలు అవసరమైతే చూస్తాం అన్న ధోరణిలో ఉంటే అది పాలన కాదు, జూదం. ప్రతి శాఖ బాధ్యత మరో శాఖ మీద నెట్టేస్తే చివరికి ప్రాణాల మూల్యం సామాన్యుడే చెల్లించాల్సి వస్తుంది. పుష్కరాలు దేవుడి పండుగే కావచ్చు, కానీ భద్రత, సౌకర్యాలు, ప్రణాళికలు మాత్రం ప్రభుత్వ బాధ్యత. అక్కడ విఫలమైతే అది భక్తిలోపం కాదు, పాలన వైఫల్యం. ఈసారి కూడా ప్రమాదం జరిగాక కమిటీ వేస్తామని, నివేదిక ఇస్తామని చెప్పడం కాదు, ప్రమాదం జరగకుండా ఆపగలిగితేనే అది నిజమైన పరిపాలన.
దీనిపై తప్పనిసరి చర్యలు. ముందస్తు ప్రణాళిక కాగితాల్లో కాదు, నేలమీద. ప్రతి ఘాటుకు గరిష్ట భక్తుల సామర్థ్యాన్ని ముందే నిర్ణయించాలి. ఆ సంఖ్య మించకుండా రియల్ టైం కంట్రోల్ ఉండాలి. ఘాట్ల బాధ్యత ఒక శాఖ, ఒక అధికారి. అందరం చూస్తాం కాదు, ఈ ఘాట్కు ఈ అధికారి బాధ్యత అని రాతపూర్వక ఉత్తర్వులుండాలి. ట్రాఫిక్ అండ్ పార్కింగ్ పుష్కరాలకే ప్రత్యేకంగా. వాహనాలు, భక్తులు కలిసే రూట్లు ఉండకూడదు. ఎమర్జెన్సీ వాహనాలకు గ్రీన్ కారిడార్ తప్పనిసరి. వైద్య సన్నద్ధత షో కాదు, సేవ. ప్రతి ఘాట్ దగ్గర 24/7 మెడికల్ క్యాంప్. అంబులెన్స్లు, ఆక్సిజన్, ట్రైన్డ్ సిబ్బంది ముందే సిద్ధం. పోలీస్ బందోబస్తు చివరి రోజు కాదు, పుష్కరాలకు నెలల ముందే డ్రై రన్స్. తొక్కిసలాట నివారణపై స్పష్టమైన ఎస్ఓపీలు. కమ్యూనికేషన్ భక్తికి స్పష్టత. ఏ ఘాట్ ఓపెన్, ఏది క్లోజ్, లైవ్ అప్డేట్స్. వదంతులు వ్యాపించకుండా అధికారిక సమాచారమే ప్రచారం. బాధ్యత తీసుకునే ధైర్యం. ఏదైనా జరిగితే నేనే బాధ్యత అని ముందే చెప్పే అధికారులుండాలి. ప్రమాదం జరిగితే అనుకోని ఘటన అనే మాటకు ఈసారి చోటుండకూడదు. చివరి మాట, 2027 పుష్కరాలు దేవుడి పరీక్ష కాదు, పాలకుల పరీక్ష, అధికారుల పరీక్ష, వ్యవస్థ పరీక్ష.
భక్తులు గోదావరిలో స్నానం చేస్తారు. కాని నిర్లక్ష్యం చేసిన కుర్చీలు మాత్రం ప్రజల తీర్పులో మునిగిపోతాయి.
గోదావరి పుష్కరాలకు స్వచ్ఛంద సేవ ముసుగులో భారీ దోపిడీకి భారీగా ప్రణాళికలు. వివరాలు త్వరలో. ఒకవేళ ఎవరైనా మాకు సేవే ముఖ్యమనేవాళ్లుంటే మాకు మీ స్పందన తెలియజేయండి.
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.